ఒక నాలుగైదు మీటింగ్లు పెట్టవచ్చు. మన జెడ్ఆర్యూసీసీ మెంబర్ కూడా ఉన్నారు వాళ్ళు అక్కడ. నేను నేను మాట్లాడుతుంటే విన్నారు వాళ్ళు. ఇవాళ కూడా చాలామంది వచ్చింది. ఇక్కడ ఇక్కడ మొత్తం ఒక పది పదిహేను శాంక్షన్స్ అయినాయి కొత్తగా. పాత ఒక మూడు కంటిన్యూ అవుతుంది. మేడ్చల్లో ఒక RUB శాంక్షన్ అయింది, కానీ పట్టించుకున్న నాదులు లేకుండా ఇవాళ తొంభై తొమ్మిది శాతం పూర్తవుతుంది. అది మేడ్చల్ టౌన్లో. అట్లనే దాని పక్కకే గౌడవెల్లి అని ఒక ఊరు ఉంటుంది. గౌడవెల్లి టౌన్ విస్తరిస్తూ ఉంది, మునుపటి లెక్క లేదు కాబట్టి గౌడవెల్లిలో కూడా ఒక RUB శాంక్షన్ చేయబడ్డది. అది ఆల్మోస్ట్ పని కూడా పూర్తి కాబోతుంది. గుండ్లపోచంపల్లి గుండ్లపోచంపల్లి ఒక దగ్గర శాంక్షన్ అయింది యాక్చువల్గా, కానీ పని అవ్వట్లేదు. దానికి ల్యాండ్ అక్విజిషన్ ప్రాబ్లం ఉంటే నేనే స్వయంగా గుండ్లపోచంపల్లి RUB కోసం ఇవాళ ల్యాండ్ అక్విజిషన్ కోసం కూడా రైల్వే డిపార్ట్మెంట్ ఒప్పించి డబ్బులు ఇచ్చి దాన్ని కూడా ఒక నాలుగైదు నెలల ప్రారంభించుకోవచ్చు. అట్లా గుండ్లపోచంపల్లి టౌన్లో గుండ్లపోచంపల్లి టౌన్లో ఒకప్పుడు అది ఊరు, ఇవాళ పెద్ద టౌన్ అయిపోయింది. ఆ టౌన్లో కూడా ఆ టౌన్లో కూడా ఇవాళ ఒక కొత్త RUB, ట్రాఫిక్ బాగా పెరిగింది కాబట్టి గుండ్లపోచంపల్లి టౌన్లో ఒక కొత్త RUB కూడా శాంక్షన్ అయింది. మీరు ఊరికే తిరుగుతూ ఉంటారు. ఇవాళ మచ్చ బొల్లారంలో కూడా తుర్కపల్లి అంటే అక్కడి నుంచి రాగానే తుర్కపల్లి ఉంటుంది, బొల్లారం అవతల ఉంటుంది. అక్కడ ఒక కొత్త RUB కొత్త RUB శాంక్షన్ చేయబడ్డది. అది ఆల్మోస్ట్ ఇంకొక మూడు నాలుగు నెలల్లో పూర్తి కూడా కాబోతుంది. అట్లే మీరు వస్తే మీరు కొంపల్లి కడలో పోయినప్పుడు మీరు ఇట్లకెళ్ళి విశాలాబాద్కి మన డౌటన్ బాబా బొల్లారం బజార్కి వెళ్ళిపోతారు. ఎన్నో సంవత్సరాల కదా, నైన్టీన్ నైన్టీ త్రీ పంతొమ్మిది వందల తొంభై మూడులో ఇక్కడ RUB కట్టాలని చెప్పి శాంక్షన్ ఇచ్చి ఈవెన్ ల్యాండ్ అక్వైర్ చేసిండ్రు, బిల్డింగ్ల కోసం డబ్బులు ఇచ్చిండ్రు. కానీ తొంభై మూడు ఎప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఎప్పుడు తెలుసు కాలే. మళ్ళీ మేము మళ్ళీ పోయి దాన్ని ఒక ఆర్యూబీగా, RUB అయితే RUB, ROB అయితే ROB అయితే ROB శాంక్షన్ ఇచ్చింది. ఇక్కడ కొంపల్లి టు మనకు బొల్లారం బజార్ వస్తే చాలా చాలా ఇంపార్టెంట్, రెండు నేషనల్ హైవేస్ కలిపేటువంటి రోడ్డు అక్కడ కూడా అయింది. అట్నుంచి వస్తే అట్నుంచి రాగానే మీకు అల్వాల్లో మీ కళ్ళు కాంపౌండ్ కాడ ఇందిరాగాంధీ స్టాచ్యూ కాడ ఒకటి ఉంటుంది, ఐడియా ఉంటుంది. అది మనం డౌటన్ బజార్ నుంచి వెళ్ళి పోతున్నప్పుడు అక్కడ ఒకటే వెంట ఉంటుంది. ఈ మధ్యకాలంలో దానికి ఒక సిగ్నల్ పెట్టి అటుపక్క ఒక సిగ్నల్, ఇటుపక్క ఒక సిగ్నల్. అరే నేను ఈ కాలంలో ఎక్కడ ఉన్నాం మనం అని చెప్పి వెంటనే దానికి ఇంకొక అడిషనల్ వెంట్, ఇలా ఒక వెంట అయితే ఉందో దానికి అటువైపు ఇంకొక అడిషనల్ వెంట్ కూడా శాంక్షన్ చేసింది. అటు నుంచి వస్తే మీకు ఆ ఇందిరమ్మ స్టాచ్యూ నుంచి వెళ్ళి సుచిత్రకు పోతాం మనం. లయోలా కాలేజ్ ఉంటుంది మీకు తెలుసు. లయోలా కాలేజీ కంటే ముందు నుంచి వెళ్ళి వెంకటాపురం పోతాం ఒక రోడ్డు.
బీహెచ్ఈఎల్ కాలనీ అక్కడ ఒక అక్కడ కూడా ఒక RUB శాంక్షన్ చేసుకున్నాం. అక్కడ కూడా ఒక RUB శాంక్షన్ చేసుకున్నాం. అట్లనే అక్కడనే ఓల్డ్ అల్వాల్ మీ పేరు ఉంటారు, ఓల్డ్ అల్వాల్ దగ్గర కూడా ఒక గేట్ ఉంది. ఇక్కడ ఒక గేట్ ఉంది, అక్కడ ఒక గేట్ ఉంది. అక్కడ కూడా ఒక RUB శాంక్షన్ చేసుకున్నాం. నేషనల్ హైవే అవుతుంది మనకి ఇక్కడ. ఇక్కడ కొంపల్లిలో నేషనల్ హైవే సుచిత్ర కాడ ఒక రైల్వే స్టేషన్ ఉంది లోపల. మీరు ఇప్పుడు అది ఎవరు యూజ్ చేయరు, మనుషులు పోరు. ఏమన్నా నువ్వు ఎక్కడ కట్టుకున్నావా, మనుషులు లేని కాడ కట్టుకున్నావు, ఎవడెక్కుతాడని చెప్పి వచ్చేస్తే ఈ లయోలా కాలేజ్ దగ్గర ప్రజలెక్కే దగ్గర ఒక స్టేషన్ ఉండాలని చెప్పి ఒక కొత్త రైల్వే స్టేషన్ కోసం కూడా ప్రతిపాదన పెట్టింది. వంద శాతం దాన్ని యాక్సెప్టెన్స్ చేస్తున్నారు, అది కూడా కట్టబోతుంది. ఈ సుచిత్రలో కూడా ఇప్పుడున్నటువంటి ఫోర్ లేన్ ఆ బ్రిడ్జి కాకుండా అటువైపు ఇటువైపు ఎక్స్టెన్షన్ కూడా ఇంకొక రెండు బ్రిడ్జిలు అక్కడ కూడా శాంక్షన్ చేస్తారు. ఇది అల్వాల్. ఆ తదుపరి ఆ తదుపరి ఇక్కడ మన మల్కాజిగిరి ఏరియాలోకి వస్తే సఫిల్ గూడ సఫిల్ గూడ సఫిల్ గూడ ఇక్కడ వాజ్పేయి నగరు, వినాయక నగరు, తర్వాత మౌలాలి, కాకతీయ కాలనీ, దాదాపు ఇక్కడ మూడు ఉన్నాయి వరుస పెట్టి. మీకు ఐడియా ఉంటుంది, కొత్తలో ఒకటి కట్టింది కాకుండా అక్కడ మూడు ఉన్నాయి. వాజ్పేయి నగర్లో మీకు తెలుసు అది పెద్ద క్రానిక్ ఇష్యూ. ఇవాళ అది కావచ్చు, సఫిల్ కూడా కావచ్చు, అమ్ము కూడా కావచ్చు, కాకతీయ నగర్ పోయేటువంటి ఈ మౌలాలి తిరుపతి ఇది కావచ్చు. తర్వాత ఒక పెద్దది ఏంటంటే ఇవాళ మౌలాలి ఆ రోడ్ నుంచి ఇక్కడ ఒక కనెక్టివిటీ ఒక రెండు వందల కోట్ల రూపాయలతోటి ఒక ROB కడుతున్నాం, ఫోర్ లేన్ ROB. రేపు ఇది లింక్ ఉండాలి మనకని చెప్పి ఇక్కడ కూడా ఒక ఫోర్ లేన్ ROB కూడా కట్టబోతుంది మౌలాలి దగ్గర. దీంతో పాటుగా ఇక్కడ ఆనంద్ నగర్ అన్నది ఈ మూడు పేర్లు. ఇప్పుడు ఈ ఆర్యూబీలో అక్కడ టెంపుల్ ఉంటుంది అక్కడ ఒకటి, దాన్ని దాన్ని ఏమంటారు,
అదే Hanuman temple P S old P S P S దగ్గర కాకతీయ నగర్,
old అక్కడ ఒకటి, దాని పక్కకు ఒకటి, దాదాపు ఈ ఈ మధ్యకాలంలో మూడు వస్తుంది.
అంటే వినాయక నగర్ ఒకటి, కాకతీయ నగర్ అండ్ వాజ్పేయి నగర్.
వీటితో పాటుగా ఈ ఆనంద్ నగర్లో ఒక ఆనంద్ బాగ్ ఒక రైల్వే స్టేషన్ కోసం ప్రతిపాదన పెట్టారు. జాగా లేదు. మేమన్నా మాకు జస్ట్ ఎక్కి దిగే పరిస్థితి పరిస్థితి ఉంటే సరిపోతుంది, మాకు నడిచొచ్చి ఎక్కడో ఉంటుందని చెప్పి వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు దాన్ని యాక్సెప్ట్ చేయాలి. అది కరువు ఉన్నది, అది కరువు ఉన్నది. కరువులో ఎట్లయితే సార్ కొంచెం ప్రమాదం జరుగుతుంది అంటే దాన్ని కొంచెం కొంచెం ముందు జరిగింది, ఆ బ్రిడ్జ్ మీద కాకుండా, మన వచ్చే బ్రిడ్జ్ మీద కాకుండా కొంచెం ముందుకు కొంచెం ఇట్లా ఒక ఆనంద్ బాగ్ రైల్వే స్టేషన్, ఆనంద్ బాగ్ రైల్వే స్టేషన్ కూడా వాళ్ళు అంగీకరించి చంద్రగిరి కాలనీలో కూడా ఒకటి అడిగిండ్రు, కానీ అక్కడ ఎక్కువ బిల్డింగ్లు ఉన్నాయి. వాళ్ళు కనుక మీరు ముందుకొచ్చి అక్కడ బిల్డింగ్ ఓనర్స్ కానీ లేకపోతే బిల్డర్స్ సెంట్రల్ వాళ్ళు కనుక యాక్సెప్ట్ చేస్తే అక్కడ కూడా ఒక RUB కోసం ప్లాన్ చేస్తారు. మీకు తెలుసు, RUB కడుతున్నప్పుడు మళ్ళీ అటుపక్క ఇటుపక్క గోడలు కడతారు. గోడలు కట్టిన తర్వాత దానికి ఒక సర్వీస్ రోడ్ కావాలి, సర్వీస్ రోడ్ తర్వాత షాపులు ఉంటాయి. కాబట్టి కట్టడం ఎంత ఇంపార్టెంటో లైవ్లీహుడ్ కోసం కూడా అంతనే ఇంపార్టెంట్ చెప్తా ఉన్నాం. కాబట్టి ఇక్కడ చంద్రగిరి కాలనీ కూడా ఒక ఉంది. ఇవన్నీ మొత్తం మా కార్పొరేటర్ గారు మీకు అందజేసే ప్రయత్నం చేస్తారు. వాటితో పాటుగా వాటితో పాటుగా అయోధ్య సెంటర్ అని ఒకటి ఉంటుంది, మేడ్చల్కు అయోధ్య సెంటర్ కొత్తది ఒక రెండు వందల కోట్ల రూపాయలతో ఫోర్ లేన్ RUB కోసం జనరల్గా రైల్వే దాని మీద టూ లేనే ఉంటాయి అటుపక్క ఇటుపక్క, కానీ దానికి హైవే కనెక్టివిటీ ఉంటుంది కాబట్టి ఒక four lane two hundred crore rupees. నేను చెప్పిన మౌలాలిలో ఆల్మోస్ట్ రెండు వందల కోట్ల రూపాయలు ఉంటుంది, అది కూడా ఒక రెండు వందల కోట్ల రూపాయలు ఇది శాంక్షన్ చేసుకోబోతున్నాం. ఇవన్నీ కూడా ఫిబ్రవరి మాసంలో వచ్చే నెల వచ్చే సంవత్సరం ఫిబ్రవరి మాసంలో దాదాపు ఒక పది పన్నెండింటికి రైల్వే మంత్రి మంత్రిత్వ శాఖ వాళ్ళ డిపార్ట్మెంట్ ఆఫీసర్లు కావచ్చు, రైల్వే మంత్రి గారు తీసుకొచ్చి ఇక్కడ ఇవన్నీ కూడా భూమి పూజ చేసినటువంటి ఆలోచన. వేరే వాళ్ళు నేను చేస్తున్నా ఇవన్నీ జనరల్గా చేసేవాళ్ళు చెప్పుకోరు ఎప్పటికప్పుడు. Empty vessels make much noise అన్నట్టుగా అది నిండుకున్న తొడగమన్నది కనుక ఇవన్నీ ఉంటాయి. రైల్వే రైల్వే అనేటువంటి అన్ని కేంద్ర ప్రభుత్వానికి సంబంధం, సంబంధం. ఇక్కడ ఎంపీ గారికి అవగాహన లేకపోతే ఎంపీ గారు దద్దమ్మ అయితే, ఎంపీ గారు కొత్త అయితే ఇవన్నీ కానీ ఇవన్నీ చేసి చేసి చూసి చూస్తున్నాం. కాబట్టి ఇవాళ ఇవన్నీ కూడా ఈరోజు జిఎం గారు ఇవాళ శ్రావణ మాత్రమే కదా, ఇవాళ జిఎం గారు రెండు డిఆర్ఓలు డిఆర్ఎంఓలు వాళ్ళందరూ.